कहना चाहता हूं आपसे, फानूस बन के जिसकी हिफाजत हवा करे, वो शमा क्या बुझे जिसको रोशन खुदा करे. దేవుడు మనని దేవుడు కాపాడుతా ఉన్నాడు. తప్పకుండా పైనున్న వాడి దయ మన మీద ఉన్నది కాబట్టే కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ సాధించుకున్నాం. సాధించుకున్న తెలంగాణలో హిందూ ముస్లిం అనే వ్యత్యాసం లేకుండా, తేడా లేకుండా బ్రహ్మాండంగా అందరినీ రెండు కళ్ళ మాదిరిగా కలిసిమెలిసి ముందుకు నడిచినాం. ఈ పదేళ్ల సంక్షేమం మీ కళ్ళ ముంగటుంది. किस तरह केसीआर साहब ने आपका खिदमत किया, 10 सालों में आपके बच्चों की आला से आला तालीम के लिए जबरदस्त तरीके से 1022 टिमरिस और बाकी गुरुकुल स्कूल खोले गए, जिसमें से 204 स्कूल खास आपके बच्चों के लिए खोले गए। एक एक बच्चे पे, एक एक बच्ची पे 1,20,000 रुपया खर्च किया गया। केसीआर साहब कभी मजहब के नाम पे सियासत नहीं करे, मजहब के नाम पे सियासी फायदा लेने की कोशिश नहीं करे, खिदमत करे आपकी। अगर एक गरीब हिंदू बच्ची की शादी में कल्याण लक्ष्मी दिए तो गरीब मुसलमान बच्ची की शादी में शादी मुबारक दिए। गरीब मुसलमान बच्ची को अगर रमजान तोहफा दिए तो गरीब हिंदू बच्ची को बतुकम्मा साड़ी दिए और गरीब क्रिश्चियन बच्ची को क्रिसमस गिफ्ट दिए। केसीआर साहब इस कदर खिदमत करे कि कभी मखदूम मोहिउद्दीन ने कहा था, हयात लेके चलो, कायनात लेके चलो, चले तो सारे जमाने को साथ लेके चलो. అందరినీ కలిపి హిందూ ముస్లిం పంచాయతీ లేకుండా నడిపిన నాయకుడు కేసీఆర్. నేను చివరగా ముగించే ముందు మీకు ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇవాళ మనం బ్రహ్మాండంగా దూసుకొని పోతున్నాం. ఖచ్చితంగా 11 తారీఖు నాడు పెద్ద మెజారిటీతో మీరు ఆశీర్వదించబోతున్నారు. ముఖ్యమంత్రికి అర్థమైంది. అర్థమైనాక ఇవాళ కొత్త కథ మొదలుపెట్టిండు. ఆ ఏటీఎంలు ఉంటాయి, బ్యాంకులు ఉంటాయి. ఏటీఎంల ముంగట, బ్యాంకుల ముంగట కొంతమంది ఉంటారు దొంగలు. మన అటెన్షన్ అటు ఇటు డైవర్ట్ చేసి ఆయనతో మన చేతులున్న సంచెత్తుకపోతారు. అట్లా కొంతమందిని మాట్లాడిండు. ఇక నాతో అయితలేదు రాబాయ్, నువ్వు రా అనగానే ఇక బీజేపీ వాళ్ళు దిగిర్రు. వాళ్ళు దిగి ఏం మొదలు పెట్టిర్రు వాళ్ళు? ఇక ఏం లేదు, వాళ్ళకి తెలిసింది ఒకటే ఒకటి, హిందూ ముస్లిం, హిందూ ముస్లిం, హిందూ ముస్లిం. గది తప్ప ఇంకొక మాట రాదు నోట్లకెళ్ళి. రాగానే చిల్లర పంచాయతీ పెట్టాలి, హిందువులను ముస్లింలను విడదీయాలి, ఏదన్నా చేసి రేవంత్ రెడ్డికి లాభం చేయాలి. ఆ చిల్లర పంచాయతీ పెట్టేటోళ్ళందరినీ నేను ఒకటే ఇక్కడున్న మా అన్నదమ్ములను ఆడబిడ్డలను కోరుతా ఉన్నా. 10 ఏళ్ళు సుభిక్షంగా హైదరాబాద్లో కేసీఆర్ గారి నాయకత్వంలో కులం పిచ్చి లేకుండా, మతం పిచ్చి లేకుండా, ఏది లేకుండా సుభిక్షంగా అందరం కూడా బతికినాం. భవిష్యత్తులో కూడా మళ్ళీ తిరిగి కేసీఆర్ గారిని తెచ్చుకుంటేనే ఈయన నాశనం చేసిన తెలంగాణను పట్టాల మీదకి ఎక్కించుకునే అవకాశం వస్తుంది. అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, బ్రహ్మాండంగా మీ అందరూ కూడా ఇవాళ మళ్ళీ కరెంటు కోతలు పోయినాయి, మళ్ళీ నీళ్ల సమస్యలు చాలైనాయి, కరెంటు కోతలు చాలైనాయి. కేసీఆర్ గారు పోయినాక, రేవంత్ రెడ్డి వచ్చినాక. నేను చెప్పేది నిజమేనా? కరెంటు కోతలు చాలైనాయా? మళ్ళా కేసీఆర్ ఉన్నప్పుడు లేకుండా రేవంత్ రెడ్డి వచ్చినాక వచ్చినాయా లేవా? కేసీఆర్ గారు ఉన్నప్పుడు మీకు ఫ్రీగా మంచినీళ్ళు ఇచ్చిండు, 20,000 లీటర్లు బస్తీలలో మంచినీళ్ళు ఇచ్చిండు, ఇచ్చిండా లేదా?
మళ్ళీ వీళ్ళు వచ్చినాక బిల్స్ వస్తున్నాయా లేదా? ఇప్పుడు బిల్లులు పంపుతా ఉన్నాడు. జిహెచ్ఎంసీ తర్వాత మొత్తం ఫ్రీ వాటర్ కూడా తీసేస్తాడు. అందుకే కత్తి మాకియండి, యుద్ధం మేం చేస్తాం. కత్తి ఇంకొకరికిచ్చి యుద్ధం మమ్మల్ని చేయమంటే కష్టమైతుంది. 11 తారీఖు నాడు ఆ డమ్మీ బ్యాలెట్ తీసుకుంటాం. 11 తారీఖు నాడు మీరందరూ కూడా దయచేసి ఓట్లకు రావాలి. రేవంత్ రెడ్డి గారు ఏమనుకుంటుండట అంటే, మీరు ఓట్లు లేకపోతే మీ ఓట్లు దొంగలతో దొంగ ఓట్లు వేయిస్తారట. అందుకే దయచేసి పొద్దున్నే 7 కొట్టంగానే రండి, వచ్చి ఓటేయండి. ఓటేసి తప్పకుండా బ్రహ్మాండమైన తీర్పు ఇవ్వండి. మన సునీతమ్మ మూడో నంబర్ మీద కారు గుర్తున్నది. మొదటి మెషిన్లో పైనుంచి మూడో నెంబర్, పైనుంచి మూడో నెంబర్ మీద కారు గుర్తున్నది. కారు గుర్తు మీద ఒత్తితే ఇక్కడ లైట్ వెలుగుతుంది, రేవంత్ రెడ్డి ఇంట్లో లైట్ బంద్ అవుతుంది. అర్థమైందా? 3 నంబర్ పే హై కార్, 3 నంబర్ పే హై కార్. अरे सुनाई ना दे रहा रे भाई। 3 नंबर पे है कार, बाकी सब बेकार, बाकी सब। 3 నంబర్ పే హై కార్. పక్కన ఉండే బండి సంజయ్ గుడిని పడతలేదు, గట్టిగా నూరి. 3 నంబర్ పే హై కార్, पीछे से आवाज नहीं सुनाई दे रहा। 3 నంబర్ పే హై కార్, బాకీ సబ్ బేకార్. పక్కానా? మూడో నంబర్ మీద కారు గుర్తున్నది. ఒక్కసారి కారు గుర్తు కోటేశ్వర్లందరూ పిడికిలు లేపాల. జై తెలంగాణ. కారు గుర్తుకే కేసీఆర్ గారి నాయకత్వం, మాగంటి సునీత గోపీనాథ్ గారి కారు గుర్తుకే జై తెలంగాణ. Thank you Vengalrao Nagar. మీరందరూ కూడా దయచేసి ఓట్లకు రండి. 11th రోజు, 14th రోజు మళ్ళీ రిజల్ట్ వస్తుంది, మళ్ళీ కలుసుకుందాం. జై తెలంగాణ.
ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ.
గిర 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 ఔరెక్కు దక్క, గిర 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 కేసీఆర్ పక్క, గిర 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 ఔరెక్కు దక్క, గిర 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 కేసీఆర్ పక్క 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 పక్క. ఏ కళ్ళ ఎత్తి చెప్పుతున్నా, తొడగొట్టి చెప్పుతున్నా, గొంతెత్తి చెప్పుతున్నా, ఎవడొస్తాడ రండి రబాయ్. ఎత్తిన తల దించనుపై, పట్టిన జెండిడు వనుపై, కారు గుర్తు కోటేస్తా, ఎవడాప్తడు చూస్తారబాయ్. 10 ఏండ్ల పాలనలా పైలంగా ఉన్నామని.
ఏ ముఖం పెట్టుకొని వచ్చినౌర మల్లా వంగ దిగులొంగ నువ్వు ఏసమేసుకొస్తే మోసపోను బై చాల్.
నీ బాసేమో ఢిల్లీ, మాదేమో గల్లీ, అసలేందిరా నీ లొల్లి?
ఆడబిడ్డలకు, అన్నదమ్ముళ్లకు పేరు పేరున ముందుగా నా హృదయపూర్వకంగా తల వంచి మీ నమస్కారం చేస్తా ఉన్నా. సోదరి, ఈ Vengalrao Nagar division corporator, dynamic leader, మనందరి ఆడబిడ్డ శ్రీమతి దేదీప్య గారు, అట్లాగే గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు, పీజేఆర్ వారసుడు, మీ అందరికీ ఆప్తుడు, మీ సోదరుడు, తమ్ముడు విష్ణువర్ధన్ రెడ్డి గారు, అట్లాగే ఈ డివిజన్లో ఎంతో కష్టపడి మరి గత నెల నెల